ఒక ఆటగాడి జీవితం ఎప్పుడు ఒక కొత్త మలుపు తీసుకుంటుందో చెప్పలేం. కానీ ఆ మలుపు ఎప్పుడు ఒక కొత్త ఉత్సాహాన్ని తెస్తుంది. మహమ్మద్ సిరాజ్ కథ కూడా అలాంటి ఒక మలుపు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో మహమ్మద్ సిరాజ్ గుజరాత్ టైటాన్స్ జట్టులో కొత్త అడుగు పెట్టాడు. గుజరాత్ టైటాన్స్ అతన్ని పన్నెండు పాయింట్ ఇరవై ఐదు కోట్ల రూపాయలకు కొనుగోలు చేసింది. ఇది మాత్రమే కాదు, గత ఏడు సంవత్సరాలుగా రాయల్ చాలెంజర్స్ బెంగళూరు జట్టుతో ప్రయాణం చేసిన సిరాజ్ కోసం ఇది ఒక భావోద్వేగ క్షణం. ఆర్సిబి జట్టును విడిచి వెళ్లిపోతున్నందుకు సిరాజ్ తన సోషల్ మీడియాలో ఒక ప్రత్యేక వీడియోను పోస్ట్ చేశాడు. ఈ వీడియోలో అతను ఆర్సీబీతో గడిపిన తన ప్రత్యేకమైన క్షణాలను పంచుకున్నాడు. వీడియోలో సిరాజ్ మాటల్లో భావోద్వేగం చాలా స్పష్టంగా కనిపించింది. ఆర్సిబి జెర్సీ తొడగడం నా జీవితంలో ఒక గొప్ప అనుభవం. ఆడిన ప్రతి మ్యాచ్, వేసిన ప్రతి బంతి, పొందిన ప్రతి వికెట్ ఇవన్నీ నా జీవితంలో మర్చిపోలేని క్షణాలు అని సిరాజ్ పేర్కొన్నాడు. వీడియో బ్యాక్గ్రౌండ్ లో నా హమారా నా తుమారా హువా ఇష్క్ క్యా హే సితమ్ నా గవారా హువా అనే పాట చక్కటి అనుభూతిని కలిగించింది. గుజరాత్ టైటాన్స్ కు చెందిన స్టార్ స్పిన్నర్ రషీద్ ఖాన్ ఈ వీడియోపై స్పందిస్తూ ఇప్పుడు మీరు మావారు అని కామెంట్ చేశాడు. ఈ వ్యాఖ్య ఒక కొత్త సంబంధాన్ని సూచించింది. సిరాజ్ తన కెరీర్లో ఇప్పటి వరకు తొంభై మూడు మ్యాచ్లు ఆడాడు. ఈ మ్యాచ్ల్లో అతను తొంభై మూడు వికెట్లు పడగొట్టాడు. గుజరాత్ టైటాన్స్ తో మొహమ్మద్ సిరాజ్ కి ఒక కొత్త అధ్యాయం ప్రారంభమైంది. ఆర్సీబీతో ఉన్న జ్ఞాపకాలు ఎంతగానో సిరాజ్ ముద్దుగా పట్టుకుని ఉంటాయి. కానీ ఒక కొత్త జట్టు, కొత్త ప్రయాణం, కొత్త విజయాలు అతని ఎదుగుదలకు మరింత ఊతమిస్తాయని చెప్పవచ్చు. మార్పులు సాధారణం, కానీ ఆ మార్పులతో ఎలా ముందుకు సాగాలో తెలిసినవాడే అసలైన విజేత అని చెప్పడానికి సిరాజ్ ప్రయాణమే ఉదాహరణ.